ముందు రెంట్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు టూ ఇయర్స్ అయింది ఓన్ హౌస్ తీసుకున్నామండి.
హ్మ్.
లోన్ తీసుకుని థర్టీ ల్యాక్స్ మాకు లోన్ ఉందండి ఈ ఇంటికి.
థర్టీ లాక్స్. ఆ!
లోన్ తీసుకుని ఇల్లు కొన్నాం. ఇలా అవుతుందని అనుకుంటామా? ఈ ఈ ఒక్క ఇల్లు తప్ప మాకు వేరే ఆప్షన్ ఏమీ లేదు.
హ్మ్.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ట్వంటీ ఫోర్ ఇయర్స్ పెద్ద పెద్ద అమ్మాయి మాది.
హ్మ్.
దానికి పెళ్లి చేయాలా లేదంటే కొత్త ఇల్లు కొనుక్కోవాలా?
హ్మ్. హ్మ్.
ఈ అమౌంట్కి బయట ఇల్లు కూడా రాదు. మీకు తెలుసు కదా చుట్టుపక్కల ఏం రేట్ ఉంది, ఎక్కడికి వెళ్ళాలి ఏ చెప్పండి మీరు.
రాదు. అవునవును. అవును. హ్మ్.
ఈ టైంలో ఇక్కడ ఈ మ్యాక్సిమం లోన్ వాళ్ళే ఉన్నారండి.
హ్మ్.
కొంతమందికి థర్టీ, కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ అలాగా లోన్లో ఉన్నాం.
హ్మ్.
నాకైతే థర్టీ ల్యాక్స్ లోన్, నా ఇల్లు కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు సడన్గా నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపోంటే ఎక్కడికి వెళ్తాం మీరు చెప్పండి?
హ్మ్. హ్మ్. మిమ్మల్ని కాల్ చేసినా ఆ లోన్స్ అట్నే కంటిన్యూ అవుతా ఉంటాయి.
అవ్వాలి. అది అది కూడా తెలియదు, పజల్ కదా.
హ్మ్.
ఇప్పుడు టీడీఆర్ అని ఏదో పేపర్లో న్యూస్లో వచ్చింది, ఆ టీడీఆర్ మనకి ఏం తెలియదు.
హ్మ్.
మన మన ఇల్లు ఉంచుకొని మనమే వేరే వెనకాల పరిగెడితే ఎలాగ చెప్పండి?
హ్మ్.
మనకి ఏదైనా ఆప్షన్ ఉందా?
ఉన్నొక ఇల్లు పోతే హ్మ్.
అయినా ప్లస్ ఈ ఇల్లు మేము వదలమండి. ఎంపీఆర్ మాకు చాలా కష్టపడి ఈ ఇల్లు కొన్నాం. మా ఆయనకి ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంది రిటైర్మెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ రిటైర్మెంట్కి లోన్ కూడా దొరకదు, మీకు తెలుసు కదా.
అవునవును.
ఇప్పుడు ఎక్కడ పోతాం మీరు చెప్పండి?
హ్మ్.
ఇద్దరు అమ్మాయిలు నాకు, పెళ్లి చేయాలా, ఏం చేయాలా, చదివించాలా?
హ్మ్. హ్మ్. చాలా బా బాధ అనిపి
ఎమోషనల్. వన్ ఇయర్ నుంచి నిద్ర లేదండి.
ఆ! నిద్ర ఉండట్లేదు. ఎక్కడ కూల్చి
ఇప్పుడు సడన్గా ఖాళీ చేయమంటే ఎక్కడ వెళ్తాం?
హ్మ్. కానీ ఎందుకు ఈ గవర్నమెంట్ ఇట్లా చేస్తున్నది?
ఏమో. ఇంకా ఇంత ప్లేస్ ఉంది, చేసుకోండి మీరు డెవలప్, మేమే మీకు హెల్ప్ చేస్తాం ఏదన్నా చేయాలి అంటే. ఒక అపార్ట్మెంట్ తీసేసి మీ ఇక్కడ ప్రైవేట్ ప్రాపర్టీ కడతారు.
హ్మ్. హ్మ్.
ఏంటి కడతారు ఇక్కడ? హోటల్స్ గిట్ట కట్టుకుంటారు.
హ్మ్.
ఏం లాభం చెప్పండి?
హ్మ్. ఇంతమందిని రోడ్డునేసి ఏం లాభం?
రోడ్ మీద వేసి ఏం ఏం లాభం చెప్పండి? ఫోర్ ఫిఫ్టీ ఫ్లాట్స్ అండి, ఎక్కడ పోతాం?
హ్మ్.
సడన్గా వెళ్ళిపో అంటే ఎక్కడికి వెళ్ళిపోతాం చెప్పండి? అందరు అఫోర్డ్ చేయలేరు కదా.
హ్మ్. అవును.
అందరు maximum ninety percent middle class వాళ్ళు ఇక్కడ.
హ్మ్. పోయిన గవర్నమెంట్ ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా?
లేదండి, నేను ఇక్కడ నుంచి సిక్స్ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చాను. నేను నైన్టీ ట్వంటీ అరౌండ్ అలా వచ్చాను.
ఆ! హ్మ్.
అప్పుడు ఏం ప్రాబ్లం, వన్ ఇయర్ నుంచి ఇది గొడవలు నడుస్తున్నది.
ఈ వన్ ఇయర్ నుంచి.
వన్ ఇయర్ నుంచి సడన్గా పేపర్లో నోటీస్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఇల్లు ఈ ఇల్లు పోతే మాత్రం చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బంది. మేము రోడ్లో వచ్చేస్తాం. మీ నా నాకైతే రోడ్లో వచ్చేస్తాం, వేరే ఆప్షన్ లేదు.
హ్మ్. ఇద్దరు ఆడపిల్లలు.
పోన్ ఒక ఇల్లు ఉంది, పోను వెళ్ళిపోయి అక్కడ ఉంటామంటే అది కూడా లేదు కదా మా దగ్గర. ఈ ఇల్లు తప్ప మాకేమీ లేదు.
హ్మ్. హ్మ్. తర్వాత అక్కడ రెంట్, ఇక్కడ లోను మళ్ళా అవి కట్టలేరు.
లేనా అల్లే కట్టలేము, ఎక్కడ వెళ్తాం మళ్ళీ? ఆ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేయాలి.
ఒక్క విగ్రహం కోసం ఇదంతా చేయడము కరెక్టేనా?
అదే అదే నేను అంటున్నాను, తప్పు కదా.
హ్మ్. ఇద్దరు ఆడపిల్లలు. మళ్ళీ పేరుకి.